హాయ్ ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో, షార్ట్ వీడియోస్ వస్తే మొత్తం వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. నేనైతే టమాటాను కూర వండుతున్నాను ఫ్రెండ్స్. ఏమేమి వేసాను, నూనె వేసి ఆ తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, పసుపు, ఉప్పు వేసాను ఫ్రెండ్స్. ఉడకడానికి ఉప్పు వేసాను. ఉడికిన తర్వాత టమాటాలు కూడా వేసి ఉడుకుతుంది. ఇంకా కొంచెం ఉడకాలి. ఉడికిన తర్వాత కొంచెం కారము వేసి రొయ్యలు కూడా వేసి ఒక గ్లాసు నీళ్ళు పోయాలి. అంటే రొయ్యలు మళ్ళీ నూనెలో వేసి ఆయిల్ వేసాం కదా, కొంచెం మెత్తపడడం కోసం కొంచెం నీళ్ళు పోయాలి ఫ్రెండ్స్. నేను ఒక గ్లాస్ పోస్తాను ఆ రొయ్యలకి. ఇదిగోండి ఉడికింది, పోస్తాను ఒక్క నిమిషం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ గ్లాసు నీళ్ళు పోస్తా. ఇప్పుడు కారం వేసిన తర్వాత పోస్తాను ఫ్రెండ్స్. నేను కారం వేస్తున్నాను, ఎందుకంటే ఘాటు ఉంటే ఒక స్పూన్ వేస్తాను. బాగా పచ్చికారం కదా ఫ్రెండ్స్. ఆ తర్వాత నీళ్ళు పోస్తాను ఫ్రెండ్స్. రొయ్యలు కూడా వేస్తాం కదా, ఇప్పుడు నీళ్ళు పోసేస్తాం. ఇక తర్వాత కొత్తిమీర, కరివేపాకు చివరిలో వేస్తాం ఫ్రెండ్స్. కొంచెం మగ్గనిద్దాము. ఉడకనిద్దాం ఫ్రెండ్స్ కొద్దిసేపు. కొంచెం నేను ఒక గ్లాస్ వేసి పోసాను, కొంచెం మూత పెట్టేసి ఉడకనిద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు చూద్దాం ఉడుకుతుంది కదా. దీంట్లో కొత్తిమీర, కరివేపాకు వేసేద్దాం. కరివేపాకు కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. నేను చికెన్లో అయినా దేంట్లో అయినా కరివేపాకు వేస్తాం. చికెన్లో, చేప అన్నీ కరివేపాకు టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్, టేస్ట్ వస్తుంది. అయిపో వస్తుంది.
ఇక మసాలా కూడా వేసేద్దాం ఫ్రెండ్స్. కొత్తిమీర కరివేపాకు వేసాం కదా, మసాలా వేస్తే ఇక కొంచెం కూడా మగ్గిపోద్ది కూర. నేను బయట మసాలా ఏం వేయట్లేదు ఫ్రెండ్స్, నేను ఇంట్లో చేసుకున్నదే. 2 స్పూన్లు వేస్తాను, అంటే ఘాటు ఉంటే బాగుంటుందని ఫ్రెండ్స్. 2 స్పూన్లు వేసాను. ఇంకా కొద్దిసేపు మగ్గడేద్దాం, ఒక 5 నిమిషాలు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక అయిపోయింది ఫ్రెండ్స్. మళ్ళీ చెప్తాను ఒక నిమిషం. నేను ఎలా చేశానంటే ఇదైతే కట్టేస్తున్నాను, ఇక అయిపోయింది. మళ్ళీ ఎక్కువసేపు అయినా మళ్ళీ మాడిపోద్ది. నేను ఏమేమి వేసానంటే ఫ్రెండ్స్, దీంట్లో ఫస్ట్ నేను చెప్తాను. ఫస్ట్ ఏమో నూనె వేసుకోండి, మూకిట్లో నూనె వేసుకొని ఉల్లిపాయ, పచ్చిమిర్చి, పసుపు, కల్లుప్పు ఉంటే కల్లుప్పు, లేదంటే సాల్ట్. నేను సాల్ట్ వేసాను, కల్లుప్పు వేయలేదు. వేసి ఉడకనిచ్చిన తర్వాత టమాటాలు వేసాను. టమాటాలు కూడా ఉడికిన తర్వాత కారము, రొయ్యలు వేసి కలిపాను. తర్వాత ఒక గ్లాసు నీళ్ళు పోసాను ఫ్రెండ్స్. ఆ తర్వాత కూసేపటికి కొత్తిమీర, కరివేపాకు వేసాను ఫ్రెండ్స్. బాగుంటుంది కరివేపాకు కూడా, కొంచెంమంది వేయరు, కరివేపాకు కూడా వేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్ టేస్ట్. ఆ తర్వాత అది కూడా కొంచెం ఒక 5 నిమిషాల తర్వాత ఇంట్లో చేసుకునే మసాలా ఫ్రెండ్స్. నేను ఎప్పుడు బయట కొన్నాను, ధనియాల పొడి, దాల్చిన చెక్క, యాలక్కాయలు అయిగోండి ఇలా నేను చేసుకుని ఉంచుకుంటా. ఆ మసాలా వేసి కలిపాను ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో, షార్ట్ వీడియోస్ వస్తే కంపల్సరీ చూసి కామెంట్ పెట్టండి. ఒకసారి తయారు చేసుకోండి, చేసుకొని ఎలా ఉందో కామెంట్ చేయండి. మొత్తం చూడండి ఫ్రెండ్స్ ప్లీజ్, అప్పుడే అర్థమవుద్ది. Bye friends. చూడండి రొయ్యలు కూర, రొయ్యలు టమాటా కూర చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. చాలా టేస్ట్ ఉంది ఫ్రెండ్స్. టేస్ట్ కూడా చేశాను నేను, చాలా బాగుంది. ఉప్పు, కారం, మసాలా అన్నీ అసలు ఘాటు ఉంది, టేస్ట్ బాగుంది ఫ్రెండ్స్. మీరు ఒకసారి ట్రై చేయండి. బాయ్ ఫ్రెండ్స్. అందరికీ బాయ్ బాయ్ ఫ్రెండ్స్.